ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కోటలో జరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేయాలని వాకాడు సొసైటీ అధ్యక్షులు కొడవలూరు దామోదర్ రెడ్డి కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు.
వాకాడులోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయ ఆవరణలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన సామాజిక సాధికార బస్సు యాత్రకు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తరలి రావాలన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు వివి రమణయ్య, ఏనుగు సుధాకర్ నాయుడు, దువ్వూరు విజయభాస్కర్, మారంరెడ్డి కిరణ్ కుమార్, వెంకటేశ్వర్లు, వాకాటి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎల్లుండి ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి సామాజిక సాధికార బస్సు యాత్ర కోట పట్టణంలో జరగబోతుంది. దీనికి సంబంధించి గూడూరు నియోజకవర్గం మొత్తం నుంచి కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను సేకరించి కోట గాంధీ బొమ్మ సెంటర్లో సాయంత్రం మూడు గంటల నుంచి ప్రదర్శన శ్యామసుందరపురం నుంచి గాంధీ బొమ్మ దగ్గర బస్సు యాత్ర జరగబోతా ఉంది. ఈ బస్సు యాత్రలో రాష్ట్ర స్థాయిలో నాయకులు విచ్చేయబోతూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేటువంటి లక్ష్యంతో నిన్న కోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సమావేశం జరిగింది. దానికి సంబంధించి వాకాడు మండలం నుంచి దాదాపు ఈ బస్సు యాత్రకు మూడు వేల మందిని బస్సు యాత్రకు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇక్కడ చేరడం జరిగింది.